ఓం నమో శ్రీనివాసాయ. నమస్తే. మీరు చూస్తున్నది Sv Channel. నా పేరు శ్రీనివాస్ కొమ్మన. ఇక ఈరోజు ఈ వీడియోలో తిరుపతిలో ఉచిత టోకెన్లు ఇచ్చే ప్రదేశాలు వాటి గురించి తెలుసుకుందాం. ఒకటి శ్రీనివాస కాంప్లెక్స్, విష్ణు సముదాయం. మనకి రైల్వే స్టేషన్కి దగ్గరలో ఉండే విష్ణు సముదాయం గురించి ఈ వీడియోలో చూద్దాం. భక్తులు తమ ఆధార్ కార్డు తీసుకుని రైల్వే స్టేషన్ ముందుగా విష్ణు సముదాయంలో రాత్రి 12 గంటల నుంచి కూడా ఇక్కడ క్యూ లైన్లో వేచి ఉంటారు. 2 గంటల నుండి కూడా మనకి ఆధార్ కార్డు మీద ఈ ఉచిత దర్శన టోకెన్లు లభిస్తాయి. భక్తులు ఎవరైనా సరే క్యూ లైన్లో ఉన్నవారు గంట సేపు క్యూ లైన్లో నుంచుంటే, నిరీక్షిస్తే కనుక మీకు ఉచిత దర్శన టోకెన్ లభిస్తూ ఉంది. సరిగ్గా 5 గంటల వరకు తిరుమల చేరుకుని సిఆర్ఓ కౌంటర్లో రూమ్ల కోసం వేచినచో మీకు రూమ్ సౌకర్యం కూడా లభిస్తుంది. ఈ విధంగా స్వామివారిని త్వరగా దర్శనం చేసుకునే అవకాశం లభిస్తూ ఉంటుంది.